Word of God YouTube channel.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా వందనములు. బిల్లీ గ్రాహం గారి జీవిత చరిత్ర పరిచయం. డాక్టర్ బిల్లీ గ్రాహం గారు ప్రపంచంలో గొప్ప సువార్తికునిగా గుర్తింపు పొందిన వ్యక్తి. ఇతడు యాభై సంవత్సరాల పాటు ఆరు ఖండాలలోని ఎనభై ఐదు దేశాలలో పది కోట్ల మందికి పైగా క్రీస్తు సువార్తను ప్రకటించారు. క్రీస్తు సువార్తను అంత గొప్పగా ప్రపంచ దేశాల్లో ప్రకటించిన వ్యక్తి మరొకరు లేరు. ఇతడు కోట్లాది మంది సామాన్య ప్రజలకు మాత్రమే కాక అనేక దేశాలలోని దేశ నేతలకు సహితం క్రీ క్రీస్తు సువార్తను ప్రకటించి ఇరవయ్యవ శతాబ్దం ఒక గొప్ప సువార్త విప్లవానికి నాంది పలికారు. అప్పుడప్పుడే కొనసాగడానికి ప్రచార సాధనాల ద్వారా సువార్త ప్రచారానికి శుభప్రదమైన ప్రారంభాన్ని ఇచ్చారు. Billy Graham radio, television, satellite మొదలగు ప్రచార సాధనాల ద్వారా కోట్లాది మంది ప్రజలను ప్రభావితం చేసి వారికి ప్రభువు వద్దకు నడిపించిన వారిలో ప్రథముడు బిల్లీ గ్రాహం. ఇతని సామాన్య కుటుంబంలో జన్మించి బిల్లీ గ్రాహం బాలునిగా హై స్కూల్ విద్యాభ్యాసం చేసే సమయంలోనే ప్రభువైన యేసుక్రీస్తును తన స్వరక్షకునిగా అంగీకరించారు. తనలో పొంగి పొర్లుతున్న రక్షణానందాన్ని తనలోనే అణుచుకోలేకపోయిన బిల్లీ గ్రాహం తన బాల్యం నుండి రక్షణ సువార్తను ప్రకటించడం ప్రారంభించారు. అనాది కాలంలోనే తన పరిచర్య ఫలాలను కళ్ళారా చూడగలిగాడు. సువార్త పరిచర్యలో బిల్లీ గ్రాహం అనుభవాలు ఈనాటి విశ్వాసులకు అత్యంత ప్రోత్సాహకరమైనవి మాత్రమే కాక అవి వారికి సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అన్న తన ప్రభువు మాటల్ని జ్ఞాపకం చేసి సువార్త పరిచర్యలో జయకరంగా ముందుకు సాగేందుకు వారికి మార్గదర్శకాలుగా ఉంటాయి.